హాయ్. AP government అయితే ఒక శుభవార్త అయితే చెప్పడం చూసాం. లోకేష్ గారు అసెంబ్లీ సాక్షిగా అయితే చెప్పడం చూసాం. డిఎస్సి అయితే జరపబోతున్నాం అనేది చెప్పారు. అది కూడా దాదాపు 16,347 జాబులు అయితే భర్తీ చేయబోతున్నారు డిఎస్సీలు అయితే. ఇది చాలా పెద్ద శుభవార్త. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉన్న 5 సంవత్సరాలలో ఎక్కడ కూడా పూర్తి చేయలేదు. లాస్ట్ మినిట్లో ఒక 6,000 అయితే పూర్తి చేయడానికి అయితే ట్రై చేశారు, కానీ అది కొన్ని కారణాల వల్ల అయితే జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు సీఎం కాగానే మొట్టమొదటి సంతకం కూడా దాని మీద పెట్టడం చూసాం. మెగా డిఎస్సి పేరుతోటి 16,347 జాబులకైతే భర్తీకి అయితే ఆయన అయితే సైన్ పెట్టడం చూసాం. అదైతే ఇప్పుడు దాన్ని జరిపే విధంగా అయితే తీసుకొచ్చారు. ఇంకా రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి అనుకుంటాను, ఈ రోజు నుంచి అయితే ప్రతి జిల్లాలో ఒక కార్యాలయం ఉంటుంది. అక్కడ ఎవరైతే ఈ సబ్జెక్టు సంబంధించి ఉంటారు కదా, హిందీ, మ్యాథ్స్, సోషల్ అలా సంబంధించి ఎవరైతే సబ్జెక్టులు ఉన్నారో వాళ్ళకైతే సపరేట్గా అయితే శిక్షణ ఇవ్వబోతున్నారు. వాళ్ళైతే అక్కడికి వెళ్ళి శిక్షణ అయితే తీసుకోవచ్చు. ఆ శిక్షణ తీసుకున్న టైంలో వాళ్ళ ఖర్చులకు గాను ఒక 1500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అలానే ఏదైనా స్టడీ మెటీరియల్ ఏదైనా కొనుక్కోవడానికి అయితే ఒక 1000 రూపాయలు అయితే అదనంగా ఇవ్వబోతున్నారు. మొత్తం 2500 రూపాయలు అయితే వాళ్ళకైతే ఇవ్వబోతున్నారు. క్లియర్గా అయితే ఎవరైతే ఆ డిఎస్సి రాయబోతున్నారో వాళ్ళకైతే అలానే వయసు కూడా పెంచే అవకాశం అయితే చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఎవరైతే కొంతమందికి ఏజ్ ఎక్స్పైర్ అవుతుంది కదా, వాళ్ళ కోసం అయితే కొంచెం ఏజ్ని ఒక 2-3 ఇయర్స్ ఎక్స్టెండ్ ఏమైనా చేస్తారేమో చూడాలి. దాని అయితే రిక్వెస్ట్ పెట్టుకున్నారు చాలామంది అభ్యర్థులు అయితే. మరి చూడాలి అది ఏమైనా చేయగలుగుతారు. ప్రస్తుతం అయితే దాదాపు 16,347 జాబ్కి అయితే ఉన్నాయి వేకెన్సీ. మరి ఎవరు సాధించుకుంటారు ఏంటనేది చూడాలి. అలానే మనకు తెలిసిందే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించి సపరేట్గా అయితే పర్సంటేజ్లు ఉంటాయి. 66% వాళ్ళకి ఉంది, 10% ఎస్టీలకు ఉన్నాయి. ఇలా రిజర్వేషన్లు అయితే ఉంటాయి మనకైతే సీట్లు అయితే. మరి ఆ సీట్ల ప్రకారం అయితే మనమైతే జాబ్ కొట్టాల్సి ఉంటుంది. ఇంకా వేరే విషయానికి వస్తే మంచిది. ఫైనల్గా అయితే ఒక చంద్రబాబు నాయుడు గారు పని చేస్తే కొంచెం టీచర్లు, ఎందుకంటే చాలా వరకు టీచర్లు కానీ లేకుంటే పోలీస్ వ్యవస్థ కానీ కొంచెం బాబు గారు వస్తే బాగుంటుంది అనుకుని కోరుకున్నారు. గవర్నమెంట్ జాబ్ సంబంధించి ఎక్కువ మంది అయితే బాబు వస్తే బాగుంటుందని కోరుకున్నారు. అలానే ఆయన వచ్చారు. ఇప్పుడు డిఎస్సి కూడా మెగా డిఎస్సి అయితే ఆయన అనౌన్స్మెంట్ ఇవ్వడంతో అయితే వాళ్ళ కోరిక అయితే నెరవేరింది అనుకోవచ్చు ఒక రకంగా. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే 2500 మనీ కూడా ఇవ్వబోతున్నారు, మంచి విషయం. ఎందుకంటే వాళ్ళకి ఖర్చులు ఉంటాయి కాబట్టి ఎంతో కొంత. అది కూడా నెల నెల ఇవ్వబోతారు. నెలకు 1500 ఖర్చులకి ఇస్తారు. స్టడీ మెటీరియల్కి ఒక 1000 రూపాయలు అయితే ఇస్తున్నారు. చూద్దాం మరి. డిఎస్సి వచ్చి రాసిన తర్వాత మనకి అది పూర్తి అయిన తర్వాత వరకు మనకి గ్యారంటీ ఇవ్వలేము. ఖచ్చితంగా డిఎస్సి పూర్తయ్యే వరకు మనం ఏం చెప్పలేము. ప్రస్తుతానికైతే కోచింగ్ సెంటర్లు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ప్రతి జిల్లాకైతే మొత్తం 26 జిల్లాలు ఉన్నాయి. 26 జిల్లాల్లో అయితే మీకు అయితే కోచింగ్ సెంటర్లు అయితే ఉంటున్నాయి. చూద్దాం మరి ఏం జరగబోద్దో. మెగా డిఎస్సి సక్సెస్ ఏంటంటే మనకు చంద్రబాబు వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపినట్టు వాడు అవుతాడు. చూద్దాం. ఇంకా ప్రస్తుతం అయితే కోచింగ్ స్టార్ట్ అవుతుంది.